Yes sir, yes sir.
సరే, ఈ విగ్రహం ఏర్పాటు విషయంలో కొంతమంది రాజకీయ ఈ విగ్రహం
ఇప్పుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఒక ప్రాంతానికో దేశానికో సంబంధించిన వ్యక్తి కాకుండా, సంగీతం అంటే సంగీతం హ్యాస్ నో బ్యారియర్, దానికి హద్దులు ఉండవు. దానికి సంబంధించి ఎప్పుడు కూడా ఏ రాజకీయాలకు సంబంధించిన వ్యక్తిగా ఎప్పుడు కూడా ఆయన ముద్రపడలేదు. మన తెలుగువాడిగా మన ఖ్యాతిని పెంపొందించే ఒక వ్యక్తిగా మనం గౌరవించుకోవాలనేది సంకల్పం. అదేవిధంగా మన ఖ్యాతిని, ప్రత్యేకంగా తెలుగు ఖ్యాతిని ప్రపంచం స్థాయిలో ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నం చేసిన వారందరినీ కూడా గౌరవించాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. ఈరోజు మనం ఉదాహరణ చూస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం, ఈరోజు మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గద్దర్ గారి పేరిట ఈరోజు చలనచిత్రాలకు సంబంధించిన అవార్డుని కూడా ఇస్తూ ఉన్నాం. అంటే వారు కూడా ఒక ప్రాంతానికి, ఒక దేశానికి సంబంధించి కాదు, మన ఖ్యాతిని పది దిక్కుల మరి వ్యాపం చేసే కార్యక్రమ భాగంలో ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం. ఎవరు కూడా ఈరోజు అనేక మంది వారి అభిమానులు, అన్ని వర్గాలకు సంబంధించిన వారు ఉన్నారు, అన్ని ప్రాంతాలకు సంబంధించిన వారు ఉన్నారు. దాన్ని మనం రాజకీయం చేయొద్దని మేము కోరుతా ఉన్నాం.
సరే, ఇక్కడ కాకపోతే తెలంగాణ వారిని ఏపీలో ఎందుకు అవకాశం ఇవ్వట్లేరు అని ఒక విమర్శ వస్తుంది.
ఎవరైనా పోయి వాళ్ళని అడిగినరో లేదో తెలియదు కదా. ఇప్పుడు మనం మన మన అక్కడ ఉన్న మన మన ప్రాంతాలకు సంబంధించిన అభిమానులు కోరినప్పుడు, అక్కడ వద్దన్నప్పుడు మనం ఆలో చెప్దాం, మనం దానికి సమాధానం చెప్తాం.